హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel అండి. ఇంకా మా బాబుకి మొక్కిద్దామని ఇంకా వెళ్ళాము. ఇంకా సోమవారం అయితే ఇంకా రోజు శుభ్రంగా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ఇంకా త్వర త్వరగా అయితే వెళ్ళాము. యాక్చువల్గా త్వరగా అనుకుంటున్నాం కానీ వెళ్ళేటప్పటికి 10కి స్టార్ట్ అయ్యాము. ఒంటి గంట అలా అయింది వెళ్ళేటప్పటికి. ఇంక వెళ్ళేటప్పుడే మేము పులిహార అది చేసుకొని వెళ్ళిపోయాము. ఈ శివయ్య గురించి చెప్పాలంటే నిజంగా పిల్లలు లేని వాళ్ళకైతే స్వచ్ఛ అండి. నిజంగా ట్రస్ట్ నమ్మాను నేను. నాకు అక్కడికి వెళ్ళాక పిల్లలు పుట్టారు. అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం. నాకైతే నమ్మాక పుట్టారు. మీరు కూడా మీ ఇష్టం, అది ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంకా అక్కడ కింద స్నానం చేసి తడి బట్టలతో అయితే వెళ్ళాలి. మనం తడి బట్టలతో అయితే వెళ్ళి అక్కడ పడుకొని ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు హస్తం పెట్టుకొని పడుకుంటే మనకి కళ అయితే వస్తుంది. ఆ కళ వచ్చినప్పుడు చీపిరి చాట గట్ట ఏమీ రాకూడదు. ఇంకా పిల్లోడు అది అలా వస్తే నాకు పడుకున్నప్పుడు నాకైతే బాబు ఉయ్యాలో వచ్చినట్టు కల వచ్చింది. అది నిజంగా అసలు ఎవరు అన్న చెప్తే నమ్మరు కూడా. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లో నాకు నేను వెళ్ళినప్పుడు మా బాబు పుట్టక ముందు వాంతి అయిపోయింది ఫస్ట్. అసలు ఎంత పసర వాంతి అయిపోయిందో. ఇంకా తర్వాత అక్కడ నుంచి వచ్చాక అదే మంత్ నేను కన్సీవ్ అయ్యాను. చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా అందుకే అప్పటి నుంచి నేను చాలా నమ్ముతాను శివయ్యని. ఇంకా జీలకర్ర గుడుము అంటారు, జీలకర్ర గట్టు కూడా అంటారు. ఆ టెంపుల్కి వెళ్ళాలంటే మనం అండ్ మీకు ఈసారి అయితే ఫుల్గా నేను అడ్రస్ అయితే చెప్తాను, ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా మా బుడ్డోడికి అయితే గుండె అయితే చేపించేస్తాము. ఫస్ట్ మా అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు ఫుల్గా ఏడ్చేసాడు. ఇంకా తర్వాత అయితే ఏడుపు అయితే కొంచెం ఆపేసాడు. ఇంకడికి భయం వేసేస్తుంది, చేసినంతసేపు అయిపోయిందా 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 అని ఆయన చేసి ఆయన అడుగుతానే ఉన్నాడు. నిజంగా నాకు చెప్తున్నానండి, ట్రస్ట్గా నమ్మండి శివయ్యని. ఆయన అనుకున్నది ఖచ్చితంగా మనకి ఇస్తాడు. పిల్లలు లేని వాళ్ళకేనండి అక్కడ చాలా నమ్మకం. మనం మామూలుగా వెళ్ళి టెంపుల్కి వెళ్ళొచ్చు, బట్ పిల్లలు లేని వాళ్ళకే స్వచ్ఛంగా ఆయన ఇంకా అలా నిరూపించేస్తారు అంతే. ఇంకా మా బుడ్డోడికి ఫైనల్గా అయితే మొక్క అయితే అయిపోయింది. కానీ ఎంతలా ఏడ్చాడో, బొమ్మలు చూపించాం, అది చూపించాం, ఇది చూపించాం, బట్ సెట్ అవ్వలేదు. ఇంకా లాస్ట్ ఫైనల్గా నేను కూర్చున్నాక కొంచెం సెట్ అయ్యాడు. ఇంక తర్వాత గుండె అయితే చేపించేసి అక్కడ బయట నుంచి దర్శనం మళ్ళీ చేసుకొని కిందకి వెళ్ళి స్నానం అయితే చేపించేసి ఇంకా మేమైతే పులిహోర అయితే తినేసాము. తినేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి అసలు రోడ్స్ అస్సలు బాగోలేదు. ఇంకా అలాగ వచ్చి ఫుల్గా పడుకుని ఇంకా ఈవినింగ్ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయాము. ఇంకా మీరు కూడా ఈ జీలకర్ర గట్టు గురించి ఈసారి నేను మళ్ళీ వెళ్తే ఫుల్ వీడియో అయితే తీస్తాను. ఇది వీడియో అయితే సరిగ్గా తీయడం అవ్వలేదు, బట్ ఉన్న కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పెట్టాను. అసలు ఎంతమంది జనం వస్తారో. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే కార్తీక మాసంలోనే ఓపెన్ అవుతుంది, కార్తీక మాసంలోనే గుండు ఇవ్వాలని చెప్పి ఇన్ని రోజులు మా వాడికి గుండు ఇవ్వలేదండి. బట్ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే ఉత్తినప్పుడు కూడా ఓపెన్ చేస్తారంట. ఇంకా ఎప్పుడూ తెలియలేదు కదా, ఇంకా అక్కడికి వెళ్ళాక తెలిసింది. ఎవరైనా కార్తీక మాసంలోనే వెళ్ళాలని రూల్ లేదు, ఉత్తినప్పుడు కూడా వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చంటండి. మాకు అక్కడికి వెళ్ళాక తెలిసింది. ఇంకా అదంతా కొండల ప్రదేశము, అసలు ఇంకా ఎంత త్వరగా వెళ్ళి అంత త్వరగా వచ్చేస్తే బెటర్. చూసారా ఎన్ని చెట్లు, మొత్తం అంతా అడవి, అడవి లోపల మొత్తం ఆయన అక్కడ వెలిచారు. దీనికి ఒక స్టోరీ ఉంది, ఈసారి మా అమ్మమ్మతో చెప్పిస్తాను ఆ స్టోరీ ఏంటో అనేది క్లియర్గా. ఇంకా మా బుడ్డోడు గుండు కొట్టాక మొత్తం ఫేసే చేంజ్ అయిపోయింది. అసలు వాడికి ఎంటికలు పడినా ఏం పడినా చిరాకండి బాబు. చూసారా, తీసేయండి అయిపోయిందా అపోయిందా అని చెప్పేసి అసలు ఎంత క్యూట్గా మాట్లాడాడు అక్కడ. తర్వాత గీసాక ఏడవలేదు. ఇంకా ఫైనల్గా ఒకసారి మళ్ళీ చెప్పాను కదా మీకు, టెంపుల్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి విజిట్ చేసేసి శివాయిని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయింది. చూసారా అక్కడ ఎలా పడుకుంటున్నారు. ఇంకా నేను తీద్దామంటే నాకు బుడ్డోడు ఉన్నాడని మా మావయ్య అబ్బాయికి ఇస్తే సరిగ్గా తీయలేదు వీడియో. ఈసారి వెళ్ళినప్పుడు మీకు ఫుల్ వీడియో తీసి మొత్తం పిన్ టు పిన్ క్లియర్గా పెడతాను. కానీ ఆ మెట్లు ఎక్కేటప్పటికి బాగా ఆవేశం వచ్చేసిందండి బాబు. ఎక్కేటప్పుడు చాలా ఆవేశం, దిగేటప్పుడు ఈజీగా దిగాం కానీ ఎక్కేటప్పుడు అయితే ఎక్కలేకపోయాము. ఇంకా ఫైనల్గా శివయ్య దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా మా అత్త వాళ్ళైతే ఒత్తులు అయితే వెలిగించుకొని వచ్చేసారు. నేను వెలిగించలేదు. మా బొడ్డోడికి ఇంకా అప్పటికి పుట్టింటికి ఇచ్చేసామని చెప్పేసి. లింగం అయితే అలా ఉంటుంది, అసలు పెద్ద శివలింగము, దానికి ఒక పెద్ద బిగ్ స్టోరీ ఉంటుంది. ఈసారి నేను మీకు క్లియర్గా మా మమ్మీతో అయితే చెప్పిస్తాను. ఇంకా అక్కడికి వచ్చినప్పుడు చిన్న మార్కెట్స్ అయితే పెట్టారు, షాప్స్. వచ్చినప్పుడు మా బొడ్డోడికి 100 రూపీస్ ఏదో ఉంటే ఒక బొమ్మ అయితే కొన్నాము. ఇంకా అప్పుడప్పుడు దాంతో ఆడతాడు. ఫైనల్గా వెళ్ళే ముందు మేము కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, నేను నా బొడ్డోడు. చూసారు ఎంత క్యూట్గా చూస్తున్నాడో, వాడికి ఫొటోస్ అంటే అంత ఇష్టం ఉండదు. ఇంకా వాడిని ఎక్కడ వాడిని తీసుకెళ్ళకుండా నేను వెళ్ళిపోతానేమో అని వాడు భయము. ఫైనల్గా అయితే ఫొటోస్ అయితే దిగాము. చాలా అంటే చాలా హ్యాపీ. ఇవన్నీ ఒక మెమరీ కదండి. అప్పుడు ఎంత హైట్ ఎదిగిపోయాడో చూస్తూ ఉంటానే. ఇంకా ఇప్పటి వరకు నా ఛానల్కి ఎవరైతే ఫస్ట్ టైం వచ్చారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బోర్ అయితే కొట్టదు, వీడియో అయితే క్లియర్గా చూడండి. తెలియని